ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమంపై బండి సంజయ్ సంచలన ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మార్వాడి గో బ్యాక్ ఉద్యమంపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మొదటిసారి స్పందించారు. మార్వాడి గో బ్యాక్ పేరుతో హిందూ సమాజాన్ని చీల్చే కుట్రలు మొదలయ్యాయని బండి సంజయ్ ఆరోపించారు. శుక్రవారం ఆయన హైదరాబాద్ యూసఫ్గూడలోని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడితో కలిసి తిరంగా ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మార్వాడి గో బ్యాక్ పేరుతో కమ్యూనిస్టుల ముసుగులో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీల నాయకులు డ్రామాలాడుతున్నారని మండిపడ్డారు. మార్వాడీలు వ్యాపారం చేసుకుంటే తప్పేముందని ప్రశ్నించారు. మార్వాడీలు ఏనాడు కూడా అధికారం కోసం పాకులాడలేదని, తెలంగాణను దోచుకోలేదని, వ్యాపారాలు చేసుకుంటూ సంపదను సృష్టించారని తెలిపారు. హిందూ సనాతన ధర్మం కోసం పాటుపడుతున్నారని, అలాంటి మార్వాడీలు తెలంగాణ నుంచి ఎందుకు వెళ్లిపోవాలని ప్రశ్నించారు. హిందూ కులవృత్తులను దెబ్బతీసేలాగా మటన్ షాపులు, డ్రై క్లీనింగ్ షాపులను ఒక వర్గం వారే నిర్వహిస్తున్నారని మండిపడ్డారు. ఇంకా కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు మార్వాడి గో బ్యాక్ ఉద్యమాలు చేస్తే బీజేపీ పక్షాన ఒక వర్గం నిర్వహించే మటన్ షాపులు, డ్రై క్లీనింగ్ షాపులకు వ్యతిరేకంగా హిందూ కుల వృత్తులను కాపాడేందుకు పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని ఆయన హెచ్చరించారు. దీంతో పాటు రోహింగ్యాల గో బ్యాక్ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని తేల్చి చెప్పారు. దేశంలోని ఏ ప్రాంతంలోనైనా నివసించే హక్కుందని, తెలంగాణలో ఇతర రాష్ట్రాల వాళ్ళు చాలామంది ఉన్నారని, వాళ్ళు ఉండకూడదని అంటున్నారా అని అంటూ ఆయన ప్రశ్నించారు. సిగ్గుండాలి, ఇతర దేశాల నుంచి వచ్చిన రోహింగ్యాల గురించి ఎందుకు మాట్లాడటం లేదని ఆయన ప్రశ్నించారు. హైదరాబాద్లో ఎంతో మంది రోహింగ్యాలు పాత బస్తీని అడ్డాగా మార్చి ఐఎస్ఐ కార్యకలాపాలు సాగిస్తున్నట్లు నివేదికలు వస్తున్నాయని ఆయన అన్నారు. రోహింగ్యాల వల్ల తెలంగాణకు ప్రమాదం ఉందని నివేదికలు వస్తున్నా ఎందుకు పట్టించుకోవడం లేదంటూ నిలదీశారు. హిందూ సమాజాన్ని చీల్చే కుట్ర జరుగుతోంది. రోహింగ్యాలు గోబ్యాక్, హిందూ కులవృత్తులను కాపాడాలని మేము ఉద్యమం చేస్తామని అన్నారు. అలాగే ఓట్లను తొలగించేది, చర్చించేది ఎన్నికల సంఘం పని. ఓట్లకు బీజేపీకి సంబంధమే ఉందంటూ ప్రశ్నించారు. పాత బస్తీలో అడ్డగోలుగా దొంగ ఓట్లు ఉన్నాయని అనేక ఆందోళనలు చేస్తున్నారని, ఒక్క ఇంట్లో 300 ఓట్లు ఉన్నాయని, వాటిని తీసేయాలా వద్దా కాంగ్రెస్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. వాటిని మీరు ఎందుకు తొలగించాలని ఈసీకి చెప్పడం లేదని ప్రశ్నించారు. రాహుల్ గాంధీ కనీస అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని, అందుకే కాంగ్రెస్ పార్టీ బతుకు కుక్కలు చింపని విస్తరలా మాటలు మారిందని చెప్పేసి బండి సంజయ్ విమర్శలైతే గుప్పించారు.